అటు ఎటు తిరగరా?
ఐస్ క్రీమ్ పార్లర్ని ఈరోజు మంగమూరు రోడ్లో ఓపెన్ చేసుకున్నాం. అదేవిధంగా ఇది స్టేట్లోనే ఫస్ట్ టైంగా మన ఒంగోలులో లాంచ్ చేశారు. దీంట్లో కూడా ఇది కేరళ వాళ్ళ కంపెనీ. ఇది కేరళ వాళ్ళ కంపెనీలో ఫస్ట్ మన వాళ్ళకి ఇక్కడ లాంచ్ చేయడం చాలా సంతోషం. దీంట్లో కూడా ప్రొడక్ట్స్ కూడా ఓన్లీ ఫ్రూట్స్, మిల్క్ అది తప్పితే వేరే లేకుండా దాన్ని చేయడం కూడా జరిగింది కంపెనీ వాళ్ళు కూడా. కాబట్టి ఎన్నో ఐస్ క్రీమ్స్ షాప్స్ కూడా ఈరోజు మన ఒంగోలులో కూడా బ్రాండెడ్ అన్నీ కూడా వచ్చి ఉన్నాయి. బ్రాండెడ్తో పాటు ఇది కూడా మంచి ఈరోజు ఉండే పరిస్థితుల్లో, అందులో సమ్మర్ సీజను దీంట్లో అందరికీ ఉండేటట్టుగా ఒక మంచి కంపెనీని ఇక్కడ పెట్టుకోవటం వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. దానికి షబీబ్ ఫ్యామిలీ వాళ్ళంతా కూడా దీన్ని మనలో అందరూ రావాలనే ఉద్దేశంతో ఒంగోలులో బాగా జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఇక్కడ పెట్టారు. వాళ్ళకి తప్పకుండా కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఇది కూడా ప్రోడక్ట్స్ కూడా ఎక్కడా లేని విధంగా పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని తప్పకుండా కూడా అందరూ కూడా ఒంగోలులో ప్రజలు కూడా ఈ సమ్మర్లో ఎక్కడున్నా కూడా ఈ ఐస్ క్రీమ్స్కి ఎక్కువ గిరాకీ ఉంటుంది కాబట్టి అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రోడక్ట్ లాంచ్ చేయబడుతుంది సార్ చేత. ఇప్పుడు దాకా కేరళలోనే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆంధ్రాలో ఈ ప్రోడక్ట్ లేదు. అలానే కాదు, ఈ ప్రోడక్ట్ అన్ని దీని రిలేటెడ్ ప్రోడక్ట్స్ అయితే ఆంధ్రాలో లేవు ఇప్పుడు దాకా. పాప్ స్కిల్స్లోనే మన ఆంధ్రాలో ఫస్ట్ ఒంగోలులో లాంచ్ చేయబడుతుంది.
నువ్వేం తిన్నావు? నువ్వేం తిన్నావు?
ఇది విత్ ప్యూర్ మిల్క్తో, బటర్తో రెడీ చేస్తున్నారు, న్యాచురల్ ఫ్రూట్స్తో, వేరే ఇంగ్రీడియంట్స్.
దోశ కాదు, ఐస్ క్రీమ్ తిన్నావు.
పాప ఇటు నాన్న.
ఒక అమ్మాయి అని ఎట్లా వచ్చింది ఇటు?
సుబ్బారావు.
వస్తున్నా, ఆఫీస్ కాడికి వస్తున్నా. ఇంకా రాలేదు.
మన శ్రీ లక్ష్మీ శ్రీనివాసంగా ఈ యొక్క దాబా ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ మీడియా మిత్రులకు కానీ అందరికి కానీ ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం. ఈ యొక్క లక్ష్మీ శ్రీనివాస దాబాలో అన్ని విధమైన వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్, అదేవిధంగా ఫ్రూట్ సలాడ్స్ కానీ మన టౌన్లో ఏ విధమైన రెస్టారెంట్లో ఏమి దొరుకుతాయి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క శ్రీ లక్ష్మీ శ్రీనివాస దాబాకు ఇచ్చేసి ఫ్యామిలీ సమేతంగా మంచి భోజనం చేసి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా, అదేవిధంగా నాన్ పొల్యూషన్ కూడా పొల్యూషన్ లేకుండా ఉంటుంది. మంచి పార్కింగ్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సమ్మర్లో మనకి ముఖ్యం కావాల్సింది ఏంటంటే మంచి తాటాకులు, గుడిసెలు కావచ్చు, మంచి చల్లని వాతావరణం ఏర్పాటు ఇక్కడ ఉన్నది. అందువల్ల అందరూ విచ్చేసి మనసారా ఈ యొక్క లక్ష్మీ శ్రీనివాస దాబాని ఆశీర్వదించాలని, అలాగే ఈ ఏర్పాటు చేసిన మా మిత్రులందరూ మంచి ఆదాయం కూడా సమకూరాలని, వాళ్ళు ఉన్నతగా పైకి ఎదగాలని మనందరం కోరుకుందాం. తప్పకుండా మరొకసారి శ్రీ లక్ష్మీ శ్రీనివాస దాబాకు ఇచ్చేసి మంచి భోజనాన్ని అందరూ కూడా ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జనార్దన్ గారికి ప్రత్యేకంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్కారం. ఈ లక్ష్మీ శ్రీనివాస డాబా అనేది కొత్తగా కర్నూలు రోడ్లో స్థాపించడం జరిగింది, పాలకేంద్రం దగ్గరలో. ఇక్కడ మా యొక్క ప్రత్యేకత ఏంది అని అంటే మటన్ బోటీ కర్రీ, మటన్ తలకాయ కూర, పాయ, ఇటువంటివన్నీ మటన్ ఐటమ్స్ హై క్లాస్ తోటి శుద్ధంగా నీట్గా ఫస్ట్ క్లాస్లో తయారు చేయబడుతుంది. అట్లానే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఇవ్వబడతాయి. ఒకసారి అందరూ ప్రేక్షకులందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిన కోరుతున్నాము. 11 to 10 o'clock అది టైమింగ్స్ అనేది మీకు.
స్వీట్ బాక్స్ మీడియా మిత్రులు పెట్టారా? మీడియా వాళ్ళ కోసం ఇచ్చారా? ఇచ్చారు.
పోదాం బండి బయటికి ఇంకా.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarai Bhavan road, Ongole. Cell 9063443707.